Bhuvanagiri మండలం రాయగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ బ్రహ్మోత్సవాల్లో భాగంగా శుక్రవారం చక్రతీర్థ స్నానం పర్వాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు. పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి ఉత్సవమూర్తులను ఆలయ విష్ణు పుష్కరిణిలో చక్రతీర్థం ఘనంగా నిర్వహించారు.
భువనగిరి మండలం రాయగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ బ్రహ్మోత్సవాలలో భాగంగా శుక్రవారం చక్రతీర్థ స్నాన పర్వయాన్ని కనుల పండుగగా నిర్వహించారు. పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి ఉత్సవమూర్తులను ఆలయ విష్ణు పుష్కరిణిలో చక్రతీర్థం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ సూపరింటెండెంట్ దారావత్ రామారావు, పండితులు వెంకటాచార్యులు, రామాచార్యులు, ఆకుల నరసింహారావు, భువనగిరి మున్సిపల్ మాజీ chairman Anjaneyulu, vice chairman Chintala Krishnaiah, Hanumantha Nayak, Kallem Balanarasimha, Anantappa, Mekala Balanarasimha, Nayini Aruna, Purnachander పాల్గొన్నారు. రాయగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలలో భువనగిరి మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి, తంగళ్లపల్లి రవికుమార్ పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. నలుమూలల నుండి స్వామివారిని దర్శించుకోవడానికి భక్తులు భారీగా తరలివచ్చారు. ఎక్కడ చూసినా కోలాహలంగా ఉంది. స్వామివారిని చూసి భక్తులు తరించిపోయారు.
వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఏదైతే దేవాలయాలకు దృష్టి పెట్టుకుని telangana దేశ అభివృద్ధిలో భాగంగా రాయికి సంబంధించిన రాయగిరి దేవాలయ వెంకటేశ్వర బ్రహ్మోత్సవాలు, అతి పెద్ద బ్రహ్మోత్సవాలు రాయిలే కాకుండా చుట్టుముట్టు గ్రామ ప్రజలందరూ కూడా పాల్గొని పెద్ద ఎత్తున పాల్గొన్నారు. వారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ప్రాంత నాయకులందరూ కూడా ఈ కార్యక్రమం పెద్దగా పార్టీలకు అతీతంగా నిర్వహిస్తున్నందుకు వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.